మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం? Just call your family members and tell them I love you. ఎవరికి చేస్తున్నారు?
మా ఫ్రెండ్కి.
మీ వైఫ్కి ఇప్పుడు కాల్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే I love you అని చెప్పాలి. రీసెంట్గా లాస్ట్ టైం ఎప్పుడు I love you చెప్పారు?
Mummy, I love you.
I love you.
I love you mummy.
Love you daddy.
Hi, hello, welcome to Aadhan. నేను చైత్య. మన ఇంట్లో వాళ్ళంటే మనకి ఎంతో ప్రేమ కదా, కానీ వాళ్ళకి మాత్రం ఎక్స్ప్రెసే చెయ్యం. సో ఈరోజు మా ఆదాన్ ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్తో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేపించి వాళ్ళ ప్రేమని మాటల రూపంలో ఎక్స్ప్రెస్ చేపిద్దాం. వచ్చేయండి. అక్క, మీకు మీ ఇంట్లో ఎవరంటే బాగా ఇష్టం?
ఇద్దరు, అమ్మ నాన్న ఇద్దరు.
ఓకే, సో ఇప్పుడు అమ్మకి కానీ నాన్నకి కానీ కాల్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే I love you అని చెప్పాలి. Okay, do it.
జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా ప్రకటనలు.
ఒకటోసారి,
Your unlimited pack expires soon. Visit
రెండోసారి.
A few moments later.
Hello.
Hello మా, I love you మా.
Hello.
I love you మా.
యాదానికేనా ఇంచిన అంజే ನನಜಾದ ಇಂಜಿನ బాంబు పాడుంటుల్లా.
మమ్మీ టెన్షన్ పడింది.
ఇంట్లో ఎవరంటే బాగా ఇష్టం?
Obviously daddy, mummy.
అమ్మకి కాల్ చేసి I love you అమ్మ అని చెప్పు.
చేసి
కాల్ లిఫ్ట్ చేయగానే I love you చెప్పు.
ఇది ఫస్ట్ టైం అమ్మా బాబు నాకు.
ఓ, అయితే చెయ్యి.
అమ్మా, అంత బాగానే?
అంత బాగా, మంచినా?
అంత మంచిదమ్మా.
తిన్నవారా?
తిన్నా తిన్నా. అమ్మా.
చెప్పరా.
I love you అమ్మా.
ఏంటిది అయ్యేలా?
నువ్వు చెప్పావా నాకు తిరిగి?
Love you.
మీ వైఫ్కి ఇప్పుడు కాల్ చేసి ఉన్న పలంగా ఫోన్ లిఫ్ట్ చేయగానే ఏమి అడగకుండా జస్ట్ I love you అని చెప్పి అంతే, కట్ చేయకు, జస్ట్ చెప్పు అంతే.
జాగ్రత్తగా ఉండండి.
అయిపోయి.
Hello, I love you. I love you.
Love you too.
మీరు రీసెంట్గా లాస్ట్ టైంలో ఎప్పుడు I love you చెప్పారు అక్కకి చెప్పండి.
చెప్పలేదు.
సో ఫస్ట్ ఇప్పుడు మీ వైఫ్కి కాల్ చేసి కాల్ లిఫ్ట్ చేయగానే I love you అని చెప్పండి, ఏం మాట్లాడద్దు. Okay, come on.
Hello.
Phone స్పీకర్లో ఉంది. I love you. I love you.
I love you too.
మీకు పెళ్ళయి ఎన్ని ఇయర్స్ అయింది?
30 years.
ఇప్పుడు మీ వైఫ్కి కాల్ చేసి I love you అని చెప్పండి.
నిజమా బేబీ? I love యూనే.
అబ్బో,
నేను I love you చెప్పాను, దానికి నీ రిప్లై ఇవ్వు.
I love you too అండి.
Thank you.
Me phone కాంటాక్ట్స్లో ఎవరినన్నా నేను పిక్ చేస్తాను, వాళ్ళకి కాల్ చేసి నువ్వు I love you ఏం చేస్తారు?
చెప్పు తీసి కొడతారు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఏం కొట్టరు.
అలా చెప్పరండి, తిడతారు.
ఫన్కి జస్ట్ ఫర్ ఫన్ అని చెప్తారు తర్వాత.
సరే, ఎవరికి
ఇది నా కాంటాక్ట్స్ ర్యాండమ్గా పట్టుకుందాం. అమ్మాయి పేరు అయితేనే బాగుండు.
ఏ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది మొన్నే భయ్యా. అమ్మాయికి పెళ్ళి అయిపోయింది భయ్యా. కాపురాలు విడగొట్టకండి ప్లీజ్.
మాకు సంబంధం లేదు అదంతా.
వాళ్ళు ఆయన కొడతాడు నిజంగా వచ్చి నన్ను సీరియస్.
సరే, కాల్ చేసి ఆ అమ్మాయికి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది, కొత్తగా పెళ్ళైంది కదా, ఎలా ఉంది, అంతా ఓకేనా, మీ ఆయన కొడుతున్నాడా తిడుతున్నాడా, ఇట్లాంటివి ఏమన్నా అడుగు.
హలో.
హలో, ఎవరు?
మీరెవరండి?
ఓహో, నెంబర్ లేదా?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఎవరు?
ఎస్కే అంటారు నన్ను.
ఓ, ఇది ఇంకొక నెంబరా? అప్పుడు కొత్తది అన్నావు కదా.
అవును. సరే జాన్, ఎలా ఉంది మ్యారీడ్ లైఫ్?
బాగానే ఉంది.
అవునా? నీకు తర్వాత మళ్ళీ కాల్ చేస్తాను, ఉంటా నాకు, బాయ్.
తమ్ముడికి కాల్ చేసి ఫోన్ అట్లా లిఫ్ట్ చేయగానే I love you అని చెప్పాలి అంతే. Okay.
Hello
Chandu, I love you.
నీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరు దిలీప్? అంటే మాకు తెలుసు కొంతమంది, అంటే బయట వాళ్ళు వాళ్ళు నెంబర్స్ కౌంట్ చేసుకోవచ్చు తెలుసు నాకు. ఇంట్లో ఎవరు ఇష్టం?
మా అమ్మ ఇష్టం.
ఓకే, సో ఇప్పుడు ఫోన్ తీసి అమ్మకి కాకుండా ఫోన్ మాకు ఇస్తే నీ కాంటాక్ట్స్లో ఎవరినన్నా సెలెక్ట్ చేస్తాను, వాళ్ళకి ఫోన్ చేసి I love you అని చెప్పాలి.
చిట్టి, నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు?
0.
సో ఎవరికి చెప్తున్నావు చిట్టి?
నిజంగానే.
ఏ అమ్మాయి నచ్చలేదా నీకు?
నేను నచ్చలా.
నిజం ఒప్పుకున్నావు.
నిజాలే మాట్లాడతాను.
హలో బ్రదర్, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
సరే, ఎప్పుడన్నా అమ్మకి కానీ నాన్నకి కానీ I love you అని చెప్పావా?
ఇప్పుడు దాకా చెప్పలే.
అసలు మన హిస్టరీలోనే లేదు కదా.
నేను ఒకసారి చెప్పాను అంతే.
తాగినప్పుడా?
తాగను నేనే.
నాన్నకి ఫోన్ చేసి నాన్న I love you అని చెప్పు.
హలో, ఎక్కడున్నా? I love you.
ఏంటని
I love you అంటున్నా. I love you.
మీ వైఫ్కి కాల్ చేసి I love you అని చెప్పండి.
తను ఇప్పుడు ఆఫీస్లో ఉంటుంది. No, she is in meeting actually. దీనికి ముందే నేను మాట్లాడాను.
ట్రై చేయండి.
A few moments later.
Hello hello, మీటింగ్లో ఉన్నావా?
మీటింగా? మీటింగ్ ఏంది?
సరే అయితే happy Pongal.
నాకు ఇప్పుడు చదువుతున్నావు ఏంటి? Happy
I love you.
ఏంటి ఏం చదువుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు?
నీతోనే.
ఎవరు పక్కన ఎవరితో మాట్లాడిస్తున్నారు? నువ్వెందుకు చదువుతావు? నువ్వు నాకు తెలుసు కదా.
హలో,
నేను ఫోన్ చేసా?
I love you చెప్దామని ఫోన్ చేసా.
సరేలే, I love you too.
Okay okay.
Hello
hello, क्या कर रही है?
बोल।
की भी नहीं। I love you. अरे रिप्लाई कर।
Love you too.
Hello hello पापा नमस्ते।
नमस्ते।
मैं बोल रही हूँ I love you.
I love you too. अच्छा, you to.
कुछ नहीं, बस ऐसी कॉल लगाया, याद आ रही थी आपकी इसलिए आपको कॉल लगाया।
अच्छा।
हाँ, और प्यार आ रहा था थोड़ा।
मुझे पता है, अपने दोस्तों को दिखा रही हो।
नहीं नहीं, ऐसा कुछ नहीं है।
मुझे पता है।
Hello, I love you. I love you beta.
నాకా?
నాకెందుకు చెప్తున్నారు?
పొట్టి, LOVE YOU.
ఎందుకు LOVE YOU చెప్తున్నావు సడన్ గా నువ్వు?
అంటే అది
LOVE YOU గుర్తుకొచ్చిన LOVE YOU.
నువ్వు సరే అట్లా చెప్పవు కదా, ఫోన్లోనే మెసేజ్ చేస్తావు కదా.
అందుకే ఇప్పుడు గుర్తుకొచ్చినావు అని చెప్తున్నా. LOVE YOU so much.
సరే సరే, LOVE YOU.
Hello, LOVE YOU. ఉత్తగానే చెప్పాలనిపించింది చెప్తున్నా.
అంత సీన్ లేదు కానీ నేను వీడియో చూసి సడన్ గా మీ ఆఫీస్లో చెప్పమన్నారా?
అదేం లేదు, నేనే క్యాజువల్గా చెప్తున్నా అంతే.
అంత సీన్ లేదు, చిన్నపిల్లలు ఆడుకోరమ్మా, మీరు ఎంత చిన్నపిల్లలు.
ఏం చేస్తుర్రు? ఏం లేదు, ఊరికే చేసిన. ఏం లేదు.
వీడెవడరు బాబు నీలాగా ఫోన్ చేస్తాడు మాట్లాడు.
ఉంది.
ఏదైనా
Mummy, I love you.
ఎందుకో?
I love you.
Thank you, same to you. ఏమైంది నీకు ఈరోజు?
సో ఇప్పుడు మీ వైఫ్కి కాల్ చేసి I love you అని చెప్పండి.
తనకే చెప్పాలనా? ఇంట్లో వేరే వాళ్ళు చెప్పకూడదా?
అంటే అది
నాకు మా నాన్న అంటే ఇష్టం, తనకు చెప్తా.
మీ నాన్న చేయండి.
A few moments later.
Hello, నాకు మా నాన్న అంటే ఇష్టం, తనకు చెప్తా.
ఏంది?
ఎక్కడ నాన్న? I love you, I love you.
అంటే
నేను నిన్ను ఇష్టపడుతున్నా, నువ్వంటే ఇష్టం.
Hello baby, love you.
చెప్పు.
ఏ నిజంగా అంటున్నా, LOVE YOU.
ఇది రికార్డ్ చేసి మీ వాడికి పంపనా సాయి గాడికి?
LOVE YOU అంటున్నా, రిప్లై ఏం లేదా?
సరే, LOVE YOU too.
Thank you.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
Mummy, I love you mummy. I love you mummy.
దేనికి?
నాకిప్పుడే తెలియాలి.
చెప్తావా లేదా?
బలవంతం చేస్తావేంటి?
ఎందుకురా?
చెప్తావా లేదా? ఇంకా నెల్లూరు రాను నేను ఇంకా. I love you daddy. I love you daddy అంటే ఏమి అంటావు?
Papa, I love you. No, kuch nahi. I just wanted to say I love you.
Love you.
రే రే
చెప్పు.
రే
ఎరా రే వినపడుతుంది చెప్పరా బాబు.
రే
I love you.
ఏరా bro?
I love you రా.
మొదలెట్టేటి
లేదు.
తెలిసిపోయిందిలే.
Love you daddy. I love you. I love you చెప్తున్నా. ఏం మళ్ళీ చేస్తాలే.
Naini, I love you.
ఏంటి కొత్త?
చెప్పు.
I love you too.
I love you అన్నా.
Thank you. Wish you the same. Love you too.
I love you రా Shekhar.
Love you forever రా శ్రీకాంత్.
Hello.
हाँ बेटा।
I love you.
क्या
क्या क्या क्या क्या?
अरे बोलने बोल रहा है, ऐसे ही बोल रहा है।
अच्छा, I love you too.
Hello.
Hello.
Uday, ఏం చేస్తున్నావు?
నేను మీ తాతతో కూర్చున్నా.
I love you Uday.
ఎంత మంది గిట్ట అయినా ఏంది?
అదే నార్మల్గా చెప్తున్నా.
పనికి మన ట్రైన్లన్నీ తెస్తారు ఏంట్రా మీరు?
హలో.
లక్కీ.
చెప్పక్క.
Love you Lucky.
ఎందుకు లవ్ you?
ఊకనే లక్కీ.
ఏ చెప్పక్క. ఎవరైనా టాస్క్ ఇచ్చిరా ఇట్లా డేర్ ఇచ్చిరా? I love you చెప్పని.
అవునరా.
సరే, లవ్ you two అక్క.
Bye bye.
Bye.
Hello.
చెప్పు bro.
Love you bro.
Love you too bro.
Hello.
ఏమైంది బాబు, మరి మూడు వస్తుందా బాగా?
సరే సర్లే, తాగుదాం అంటున్నా.
ఆఫీస్ నుండి తాగుదాం అంటావేంద్రా?
హలో.
చెప్పరా.
I love you రా.
90 ఇయర్స్ వచ్చావా? 120 చేసావా?
Hello mummy. I love you mummy. I love you mummy.
Hello, I love you.
Abhi, I love you Abhi.
ఏం గేమ్ ఆడుతున్నారు?
రిప్లై ఇవ్వు అభి ఏదో. సరే.
నేనంటే ఇష్టమా లేదా నీకు?
ఎందుకు ఇష్టం లేదు? ఎక్కువ ఇష్టం నువ్వే.
అవునా? అన్నకంటే నేను ఎక్కువ ఇష్టమా, అన్న ఇష్టమా?
తల్లి బంగారు కొడుకు.
అన్న కంటే డాడీ కంటే అన్నిటికంటే నువ్వే ఇష్టం.
సరే సరే.
మచ్చా.
చెప్పు చెప్పు. ఉన్నా.
లవ్ you Maccha.
Love you too darling.
Hello baby.
చెప్పు.
Love you baby.
ఏం కౌంటర్ సార్ ఇవి?
లేదు లేదు, జస్ట్ గుర్తొచ్చిన అంతే.
చెప్పు.
I love you.
I love you.
బంగారం.
చెప్పండి.
I love you రా.
I love you.
I love you మా. I love you.
అదే I love you అంటే ఒకసారి.
I love you so much మా.
అర్థం కాకుండా I love you so much అంటే నేను ఏం చెప్పను బిడ్డ.
నాకు ఇవాళ ఎందుకో గుర్తొచ్చావమ్మా. I love you అమ్మా.
I love you నా బంగారు కొండ.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేను నాళ్ళకి.
హలో, ఏం చేస్తాను సన్?
ఏం అసలు ఏందయ్యా ఫోన్ చేసిన ఈరోజు అయినా లేంది.
I love you son.
ఏ ఎందుకు అంతగానో ప్రేమ కొట్టుకొచ్చింది ఈరోజు? I love you too.
I love you daddy.
ఎందుకా? చెప్పు.
ఊరికే daddy.
డబ్బులు ఉన్నాయా?
Hello, I love you Siri.
ఎందుకు?
ఎంత బాధపడతారు చెప్పొద్దా?
సరేలే, bye bye.
I love you Sai. I love you.
Love you తల్లి. ఎందుకు ఇంతకి?
ఊరికే చెప్పొద్దా?
ఏం కావాలో చెప్పు.
Love you mummy.
ఎందుకే?
దేనికి లవ్ you చెప్పు.
ఎందుకు చెప్తా చెప్పా, దేనికి అంటున్నావు చెప్పు.
పైసల కోసం ఫోన్ చేసిందంటే మీకు?
పైసలు ఏడున్నాయి నా దగ్గర, అదే మొత్తం తీసుకోపోయాడా.